Welcome to APTODAY NEWS. ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించండి. బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీ, జనసేన పార్టీలను ఓడించాలి. దేశంలో ఏర్పడిన ఇండియా కూటమి అభ్యర్థులను అలాగే రాష్ట్రంలో బీజేపీకి మద్దతు ఇస్తున్న టీడీపీ, జనసేన పార్టీలను ఓడించాలని శ్రీకాకుళం జిల్లా పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పేడాడ పరమేశ్వర రావు ప్రజలను కోరారు. ఈ మేరకు మంగళవారం స్థానిక ఇందిరా విజ్ఞాన భవన్లో మీడియాతో మాట్లాడారు. జిల్లాలోని ఒక పార్లమెంట్, 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు పోటీలో ఉన్నారని తెలిపారు. అన్ని వర్గాల సంక్షేమానికి, అభివృద్ధికి కృషి చేసిన పార్టీ కాంగ్రెసేనని పేర్కొన్నారు. గడిచిన 10 ఏళ్లలో అటు దేశంలో గానీ ఇటు రాష్ట్రంలో గానీ పాలన సాగించిన పార్టీలు ఏ ఒక్క వర్గానికైనా సమన్యాయం చేయగలిగారా అని ప్రశ్నించారు. ఉద్దాన కిడ్నీ రోగుల సమస్యల పరిష్కారం కోసం నిర్మించిన పరిశోధన కేంద్రంలో పరిశోధకులు లేరని విమర్శించారు. మత్స్యకారులకు జీవనాధారమైన కోల్డ్ స్టోరేజ్ నిర్మించకుండా నేడు పోర్టు నిర్మాణాలను చెప్పి మత్స్యకారుల జీవన విధానంపై దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ పోర్టు వల్ల వ్యాపారస్తులకు మాత్రమే మేలు చేస్తాయని, మత్స్యకారులకు మాత్రం అన్యాయమే మిగులుతుందని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో గిరిజన కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామంటూ గిరిజనుల ఓట్ల కోసం మాయమాటలు చెబుతున్నారని, ఆయన మాటలు గిరిజనులు నమ్మవద్దని సూచించారు. ఇప్పటికీ 56 కులాలకు కార్పొరేషన్ చైర్మన్లను నియమించారని, కానీ నిధులు మాత్రం కేటాయించలేదన్నారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల జిమ్ముకులేనని, ఆయన్ను ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. ఈ సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, కాంగ్రెస్ నాయకులు దేశాల గోవింద మల్లిబాబు, అంబటి కృష్ణ, రెల్ల సురేష్, కేవీఎల్ఎస్ ఈశ్వరి పాల్గొన్నారు.
ఉప్పు కార్మికుల కనీస వేతనాలు కాంగ్రెస్ హయాంలో వస్తే ఈవేళ ఉప్పు కార్మికులందరినీ కూలీలుగా, కట్టుపని వారుగా అనేకమైనటువంటి రాష్ట్రాలకు వలస వెళ్ళిపోయారు. నౌపడ ఉప్పు పరిశ్రమ అగాధంలో మునిగిపోయింది. వారిని ఆదుకునేటువంటి నాదుడు లేడు. ఉద్దానం జీడి రైతు వలసల పాలైపోయాడు. రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ప్రాజెక్టులు నాశనం అయిపోయాయి. తీర ప్రాంతంలో కోల్డ్ స్టోరేజీలు లేవు. ఈ జిల్లా మత్స్యకారులు 186 కిలోమీటర్ల దూరాన్ని ఉన్నటువంటి మత్స్యకారులు, 206 పంచాయతీల్లో ఉన్నటువంటి మత్స్యకారులు, శ్రీకాకుళం జిల్లా సువిశాలమైనటువంటి తీర ప్రాంతంలో ఉన్నటువంటి మత్స్యకారులు ఒక్క కోల్డ్ స్టోరేజ్ కూడా నోచుకోలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు పాదయాత్ర సందర్భంగా, ఈ జిల్లాలో కోల్డ్ స్టోరేజ్ కడతామన్నారు, ఈ జిల్లాలో ఫిషింగ్ హార్బర్ కడతామని చెప్పి పేదల పక్షాన కట్టవలసిన ఫిషింగ్ హార్బర్ ని మానేసి ఈ రోజేమో అక్కడ ఒక పోర్ట్ను కట్టారు. పోర్టుకి ఫిషింగ్ హార్బర్ కి తేడా వాళ్ళకు తెలియదు, ప్రజలకు తెలియదు అనుకుంటున్నారు, అర్థం కాదు. పోర్టు కడితే ధనవంతుల వ్యాపారం కోసం, ఫిషింగ్ హార్బర్ కడితే పేదోడు బతకడం కోసం. ఫిషింగ్ హార్బర్ అనేటువంటిది మత్స్యకారులకు తల్లి, పోర్ట్ అన్నటువంటిది మత్స్యకారులకు శత్రువు. ఒక శత్రువుని తెచ్చి చిరకాలం ఈ జిల్లా ప్రజల వాంఛ నెరవేరిందని చెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు.
అక్కడ ఉన్నటువంటి మూలపేట మొత్తంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ నెట్టేశారు. కనీసం మంచినీళ్ళు ఇవాళ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మంచినీళ్ళు అడిగితే వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. విశ్వ సముద్రం అని చెప్పి ఒక సంస్థకి ఈ జిల్లాని మొత్తం సంపదనంతా దారాదత్తం చేస్తారు. వాళ్ళ లారీలతో టెక్కలి ప్రాంతంలో ప్రజల్ని కుమ్మించేసిన పట్టించుకునేటువంటి నాదుడు లేడు. ఇది నియంతృత్వ పరిపాలన కొనసాగుతుంది జిల్లాలో. వీటంతటికీ 5 సంవత్సరాల తర్వాత చర్మాంకం పాడాలనుకుంటే, మత్స్యకారులకు న్యాయం జరగాలనుకున్నా, గిరిజనులకు న్యాయం జరగాలనుకున్నా జిల్లా విభజించారు. ఐటీడీఏ లేకుండా జిల్లా విభజించారు. సుమారు 96,000 మంది అధికారికంగా లెక్కల ప్రకారం, కానీ అనధికారికంగా 1,00,000కు పైగా ఉన్నటువంటి గిరిజనులు ఈ జిల్లాలో అనాథలైపోయారు. వాళ్ళ గిరిజన కార్పొరేషన్ ఏర్పాటు చేయాలంటే ఇక్కడ కలెక్టర్ గారి దగ్గర నుంచి ప్రతిపాదన వెళ్ళాలి, అసెంబ్లీలో చర్చ జరగాలి, అసెంబ్లీలో తీర్మానం చేయాలి. అసెంబ్లీలో తీర్మానం జరిగాక పార్లమెంట్లో దాన్ని చట్టం చేయాలి. గిరిజన కార్పొరేషన్ అంటే ఇది చేయాలి. ఇవేమీ లేకుండా ఈవేళ గిరిజన కార్పొరేషన్ ఏర్పాటు చేసామని వాళ్ళు చెప్తున్నారు. గిరిజన కార్పొరేషన్ ఏర్పాటు చేసేస్తామంటున్నారు. కానీ గిరిజన కార్పొరేషన్ కావాలంటే 5 సంవత్సరాలు జిల్లా విభజించి పరిపాలించి, జిల్లాను విభజించి గత 3 సంవత్సరాలుగా 2.5 సంవత్సరాలుగా కనీసం అసెంబ్లీలో దీనిపైన చర్చ కూడా పెట్టలేదు. ఇది ఈవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ జిల్లాకు చేసిన నిర్వాహకం. ఈవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి సీనియర్ మంత్రులు కూడా మేము అడుగుతున్నాం, ఈ జిల్లాకు మీరు ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? అత్యంత ఎక్కువ మంది వెనుకబడిన తరగతులు ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా రాష్ట్రంలోనే అత్యంత ఎక్కువ మంది వెనుకబడిన తరగతులు ఉన్నారు. వెనుకబడిన తరగతులకు మీరు కార్పొరేషన్లు ఇచ్చారు, కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చారు, కార్పొరేషన్ చైర్మన్ని ఉచ్చ విగ్రహాలుగా చేశారు. రూపాయి నిధులు కూడా లేకుండా వాళ్ళని అపహాస్యం చేశారు, బీసీలను అపహాస్యం చేశారు, మత్స్యకారులకు అన్యాయం చేశారు, గిరిజనులకు అపహాస్యం చేశారు, దళితుల పైన దాడులు చేశారు, రైతాంగాన్ని పట్టించుకోలేదు. ఉద్దానం రైతాంగాన్ని వలస కూలీలుగా మార్చేశారు. ప్రజలారా, ఇప్పుడు మీరు తేల్చుకోండి, మీరు మీ పక్షాన ఇన్నాళ్ళుగా అభివృద్ధి చేసినటువంటి కాంగ్రెస్ వైపు ఉంటారా, లేకపోతే ఈవేళ కాసులు కుమ్మరించి మీ ముందుకు వస్తున్నటువంటి ఈ ఇండియా కూటమి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటారా? మీరు తేల్చుకోండి. బీజేపీకి ఓటేస్తే కార్పొరేట్ల వైపు వేసినట్టు, మతోన్మాద శక్తుల వైపు వేసినట్టు, కాంగ్రెస్ కు ఓటేస్తే పేదల పక్షాన్ని నిలబడినటువంటి, ఈ దేశాన్ని నిర్మించినటువంటి, మీకు సౌభాగ్యాన్ని అందించినటువంటి పరిపాలన ప్రజల పక్షం ఉన్నటువంటి ప్రభుత్వానికి వేసినట్టు. కనుక ఎన్డీఏ అభ్యర్థుల్ని ఓడించి ఇండియా కూటమి అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా మేము కోరుకుంటున్నాం. దానికి అనుగుణంగా 7 నియోజకవర్గాల్లో మా అభ్యర్థులు ఉన్నారు. ఇచ్చాపురంలో మోసపతి చక్రవర్తి రెడ్డి, అలాగే పలాసలో మజ్జి త్రినాథ్ బాబు గారు, అదేవిధంగా టెక్కలిలో మాజీ మంత్రివర్యులు కిల్లి కృపారాణి గారు, నరసన్నపేటలో మంత్రి నరసింహమూర్తి గారు, శ్రీకాకుళంలో ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి అంబటి కృష్ణ గారు ఇక్కడ ఈయన ఉన్నారు. మీ అందరికీ అందుబాటులో ఉంటారు శ్రీకాకుళంలో. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సనపల అన్నాజీరావు గారు, ఈ విధంగా అలాగే మన ఈ పాతపట్నంలో ఉన్నటువంటి కొప్పురోతు వెంకట్రావు గారు, వీళ్ళంతా అభ్యర్థులు ఉన్నారు. వారందరినీ అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను మీరు ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ఇందులో మాకు తోడ్పాటుగా వస్తున్నటువంటి సిపిఎం పక్షాలు అయినటువంటి గోవిందరావు గారు, సిపిఐ ఉన్నటువంటి మాకు ఉన్నటువంటి చాపర వెంకటరమణ గారు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అందరూ సహకరిస్తున్నారు. వీరందరికీ మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ కూడా మాకు సహకరించాలి. ఈవేళ మీడియా మాత్రమే మాకు వెన్నుదన్నుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది కనుక దయచేసి మీ అందరూ సహకరించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను.